News arrival seven channel తరపున మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మా యొక్క ఛానల్ ప్రతినిధులకు మరియు శ్రేయాభిలాషులకు, అధికారులకు, మండల నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మా ఛానల్ తరపు నుంచి పలువురు అధికారులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేయడం జరిగింది. మరొకసారి మా యొక్క ఛానల్ వీక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.
దర్శి సర్కిల్ తరపు నుంచి నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
Darsi నియోజకవర్గ ప్రజలకి, నా ఎన్డీఏ గవర్నమెంట్ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
నగర పంచాయతీ ప్రజలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
దొనకొండ మండల ప్రజానీకానందరినీ కూడా జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు జనవరి శుభాకాంక్షలు అండి. అందరూ కూడా ఆనందోత్సవాలతో ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదుని అందరూ కూడా సుఖశాంతులతో సంతోషాలతో గడపాలని చెప్పేసి అందరూ రెండు వేల ఇరవై ఐదుని కూడా అందరికి కూడా సంతోషాలు నింపాలని కోరుకుంటూ అందరూ సుఖశాంతులు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. దర్శి మండల ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. ఇలాగే మీ మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఇంటిల్లపాది సుఖ సంతోషాలతో ఈ సంవత్సరం గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ తహసీల్దార్ దర్శి.
దొనకొండ మండల ప్రజానీకానికి, ప్రజాప్రతినిధులకు, అందరూ అధికారులకు, పత్రికా విలేకరులకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం మీ అందరూ సుఖశాంతులతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు నాగులపాటి శివకోటేశ్వరరావు. నేను దొనకొండ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. ముందుగా మా దర్శి ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నాయకులకి, కార్యకర్తలకి, మండలంలో ఉన్న ప్రజలకు, అభిమానులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.